హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. చూస్తున్నారు కదండి, ఒకే ఒక మొక్క tulasi మొక్క అన్నమాట. ఎంత గుబురుగా ఎంత హెల్తీగా వచ్చిందో చూసారు కదండి. ఇంత గుబురుగా ఇంత హెల్తీగా మీ tulasi మొక్కలు కూడా ఉండాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు అయితే పాటించాలి అండి. అదేంటి అనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే గనక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా tulasi మొక్కని విత్తనాల ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఈ పైన ఉన్న పువ్వుల్లా ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా సీడ్స్ అయితే అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూస్తున్న మొక్క వచ్చేసి కృష్ణ tulasi అండి. ఏదైతే కాడ ఉందో అది రెడ్ కలర్లో ఉంటుంది అన్నమాట. అలాగే లక్ష్మీ tulasi కూడా ఉంటుందండి. మనం పూజకి ఉపయోగించేయి కృష్ణ tulasi అలాగే లక్ష్మీ tulasi అయితే యూజ్ చేస్తామన్నమాట. ముందుగా ఇలా గుబురుగా అవ్వాలి అని అనుకుంటే మీరు నేల మీద వేస్తే కనుక ఇలా అయితే వేసేసుకోవచ్చు. లేదు పాట్స్లో వేసుకోవాలి అని అనుకుంటే కనుక కొంచెం పాట్ సైజ్ అనేది పెద్ద సైజ్ అయితే పెట్టుకోండి. అలాగే వీటికి హెల్తీగా గుబురుగా రావాలి అంటే నైట్రోజన్ ఉండే ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి అన్నమాట. అప్పుడే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బియ్యం కడిగిన నీళ్ళు అండి. బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వడం వల్ల చాలా చాలా బాగా హెల్తీగా ఉంటుందండి. కానీ నేను విడిగా ఉన్న మొక్కలకైతే ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు, కానీ tulasi కోటలో మాత్రం ఇవ్వకూడదు అనమాట. మనం నార్మల్ వాటరే యూజ్ చేయాలి. tulasi కోటలో మొక్క వేసుకునేటప్పుడే ప్రాపర్గా సాయిల్ ఉండేటట్లు చూసుకోండి. మీరు ఒక 50% అనేది సాయిల్ తీసుకుని ఒక 10% అనేది కౌ మెన్యూర్ అనేది యూజ్ చేసుకోవాలి అండి. కౌ మెన్యూర్ అనేది ఎక్కువ మోతాదులో ఇవ్వకూడదు అనమాట. వేడి అనేది ఎక్కువ అయిపోయి మొక్క చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఓన్లీ కొంచెం మాత్రమే యూజ్ చేసుకోవాలి. మిగిలిన ఒక 10% అనేది ఇసుక అనేది కలుపుకుని మిగిలింది వర్మీ కంపోస్ట్ అయితే కలుపుకోండి. చాలా చాలా మొక్క అనేది చాలా చాలా హెల్తీగా అవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇవేమీ కూడా లేదు అని అనుకుంటే కనుక కెమికల్ ఫర్టిలైజర్ యూజ్ చేయాలి అని అనుకునేటప్పుడు యూరియా అనేది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. కొంచెం మొక్కకి మొదల్లో వేసామంటే చాలా అన్నమాట. మొక్క చాలా చాలా హెల్తీగా అయితే పెరుగుతుంది. అలాగే ఎండ అనేది ఎక్కువగా తగిలే ప్లేస్లో అయితే మొక్కనైతే ఉంచుకోవాలి. ఓవర్ వాటరింగ్ కూడా ఎప్పుడూ ఇవ్వకూడదండి. ఓవర్గా వాటర్ అనేది ఇవ్వకూడదు అనమాట. ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే చాలు, tulasi మొక్క చాలా గుబురుగా హెల్తీగా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.